Praise the Lord. ఈరోజు దేవుని వాగ్ధానము, ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము. యిర్మీయా 17:17. నిజంగా ఆపద సమయం వచ్చినప్పుడు ఎవరు మనకి ఆశ్రయం ఇస్తారు, ఎవరు మనల్ని ఆదుకుంటారు, ఎవరు మనకు సహాయం చేస్తారు అనే ఆలోచన వస్తుంది. ఇక్కడ నిజంగా దేవుడే మనకు ఆశ్రయదుర్గం అన్నమాట. ఎటువంటి శ్రమలైనా సరే మనకు ఆదరణిస్తాడనమాట. ఎటువంటి బంధకాల నుంచి అయినా విడిపిస్తాడు. కానీ మనం శ్రమలు, ఆపదలు, అవమానాలు వచ్చినప్పుడు మనుషుల వైపు చూస్తూ ఉంటుంటాం. అందుకనే మనం నిరుత్సాహపడుతూ ఉంటుంటాం. కానీ దేవుణ్ణి ఆశ్రయంగా, నివాస స్థలంగా మనం చేసుకున్నటువంటి రోజున ఖచ్చితంగా విడుదల పొందుకుంటాం, ఖచ్చితంగా ఆదరించబడతాం. ఆయన ఆశ్రయించిన వారు ఎన్నడూ కూడా సిగ్గునొందరు. కాబట్టి ఆపత్కాలం వచ్చినప్పుడు, ఆనందం వచ్చినా ఆపద వచ్చినా కూడా దేవుడే మన ఆశ్రయంగా పెట్టుకుందాం. యేసయ్యానికి వందనాలు. ఈ వాగ్దానం వారందరి జీవితాలు నువ్వే ఆశ్రయంగా ఉండి ఆదరించి, నడిపించి, విడిపించి గొప్ప చేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి పొందుకున్నామా పరమ తండ్రి, ఆమేన్.